స్వామి శరణమయ్యప్ప. నేను మీ తిరుపతి స్వామి. ఈరోజు అయితే మా గ్రామానికి దగ్గర ఉన్నటువంటి మాసగూడ విలేజ్కి వచ్చాం. చూడండి, ఇక్కడైతే గిరిపుత్రులు చీపుర్లు అవి కొండ నుండి తెచ్చిన తర్వాత అవి కొట్టడం, కొట్టి కట్టి తర్వాత ఇక్కడ నుండి సంతకు తీసుకెళ్ళి అమ్ముతారు.
కేజీ లెక్క స్వామి.
కేజీ లెక్క? కేజీ ఎంత ఉంటుంది?
కూలికి మేము వస్తున్నాం.
కేజీ ఎంత ఉంటుంది?
ఎంతో తెలియదు కానీ మేము కూలికి ఇస్తున్నారు కేజీకి నాలుగు నాలుగు రూపాయలు.
మీరు కూలికి వచ్చారా? మీరు కూలి చేసి మళ్ళీ వాళ్ళు అమ్మితే వాళ్ళు కిడదయ్యా.
చెప్తారా?
స్వామి ఎంతగా అమ్ముతారు ఇది ఒక కట్ట బయట?
మనకు ఐడియా లేదు కానీ వాళ్ళు అమ్ముతారు మరి ఎంతకని.
ఇది అంత వెలిస్తే ఇలాగ అవుతుందే?
వరిస్తే అలాగ అవుతుంది.
ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్ముతారు ఇక్కడ హోల్సేల్ రేటు.
ఇక్కడ నుంచి అయితే బయటకి హోల్సేల్ అయితే అరవై డెబ్బైకి అమ్ముతారు. బయట వెళ్తే వాళ్ళు ఎలా అమ్ముతారో మరి తెలియదు.
ఇంకేం కెడుతుంది ఇలా ఇంత తక్కువ రేటుకి అమ్మితే, ఇంత కష్టపడి కూలి పెట్టి.
మరి తప్పదండి.
చూడు ఆ ముసలమ్మ ఎంత కష్టపడుతుంది ఈ వయసులోని కూడా. ఇది ఇలా కష్టపడుతూ ఇలా చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. దయచేసి మీరు ఎప్పుడైనా కొనాలనుకుంటే ఈ గిరిపుత్రుల దగ్గర తీసుకునేటప్పుడు బేరం అయితే ఆడకండి. ఎందుకంటే చూసారా ఎంత కష్టపడి చేస్తున్నారు. ఎన్ని చీపుర్లు కట్టావు నువ్వు? చదువుతాను రా. ఎన్నో క్లాసు?
నాలుగు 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 ఆరు ఏడు.
నాలుగు నాలుగు. ఖాళీ టైంలోనే అమ్మ వాళ్ళకి సాయం చేస్తాను రా. చదవండి, మంచి చదవండా. చూసారా వీళ్ళు ఇలా కుటుంబంతో సహా అందరు కూడా కష్టపడుతూ జీవనోపాధి సాగిస్తున్నారు. వీలైనంత వరకు ఇవి ఎప్పుడైనా సంతకు తెచ్చేటప్పుడు ఎక్కువ బేరం ఆడకంట కొంటే మంచిదని నా అభిప్రాయం. చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఎంత కష్టపడి చేస్తే ఒక చీపురు ఇరవై ముప్పై రూపాయలు ఇచ్చి కొంటుంటారు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది చూస్తే. ఎందుకంటే వీళ్ళకి బయట అయితే ఐదు ఆరు వందల రూపాయలు కూలి ఉంటుంది. అటువంటిది కూలి ఇచ్చి మరీ ఇప్పుడు వీళ్ళు చీపుర్లు కట్టిస్తున్నారు. అందరూ కలిసి ఒక్కొక్కరికి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి ఈ యొక్క చీపుర్లు అయితే కడుతున్నారు. ఇవి కట్టిన తర్వాత సంతకు తీసుకెళ్ళి అమ్ముతారంట. ఈ విధంగా అయితే చీపుర్లు తయారు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all.